అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారి Patriji గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం కొంతమంది మహాత్ముల యొక్క సందేశాలు చెప్పుకుంటున్నాం. గత కొన్ని రోజుల నుంచి మనం చెప్పుకుంటున్నటువంటి సందేశం కులపతి గారని చెప్పి ఓ గొప్ప యోగీశ్వరుడే, ఆయన కూడా యోగే. ఆయన చెప్పిన సందేశాలే చెప్పుకుంటున్నాం మనం. ఈరోజు ఆయన చెప్పిందే మరొక సందేశం తీసుకుందాం. రాసుకొని చెప్తాను. మంచి పని చేయడానికి ఎవ్వరూ కలిసి రారు. ఎవ్వరూ లేకుండా నేను చెయ్యగలనా అని అనుకున్నావంటే వెంటనే నీలో లోపం ఉందని తెలుసుకో. అందుచేత ఇతరులతో సంబంధం లేకుండా నీ పని నువ్వు ప్రారంభించు. మళ్ళీ ఇంకొకసారి చెప్తాను నేను. మంచి పని చేయడానికి ఎవరూ కలిసి రారు. ఎవ్వరూ లేకుండా నేను చెయ్యగలనా అని అనుకున్నావంటే వెంటనే నీలో లోపం ఉందని తెలుసుకో. అందుచేత ఇతరులతో సంబంధం లేకుండా నీ పని నువ్వు ప్రారంభించు. ఇక్కడ మంచి పని చేయడానికి ఎవ్వరూ కలిసిరారు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఇది లోక సహజం, లోకంలో ఉన్నదే. ఎవరైనా ఏదైనా మంచి పని చేయాలనుకుంటే వాళ్ళకి సహకరించడానికి ఎవరు ఎదరికి రారు. రాకపోవడమే కాదు, డిస్కరేజ్ చేస్తారు కూడా కొన్ని చోట్ల. అలాంటప్పుడు కొంతమంది ఆ పని తలపెడుతూ ఉంటారు, ఒక మంచి పని చేయాలని. ఎవరూ లేకుండా నేను ఒక్కదాన్నే, నేను ఒక్కడనే ఏం చేయగలను అని నువ్వు అనుకుని ఆ పని మానేశావు.
ఆయన ఏమంటున్నారంటే, ఖచ్చితంగా నీలో ఏదో లోపం ఉందని చెప్పి తెలుసుకో. ఎవడో సహకరించలేదని నువ్వు చేయాలనుకున్న పని నువ్వు మానేస్తే నీలో ఏదో లోపం ఉంది. అందుచేత ఆయన ఏం చెప్పారంటే, ఇతరులతో నీకు సంబంధం లేకుండా, ఇతరులతో సంబంధం లేకుండా నీ పని నువ్వు ప్రారంభించు అన్నారు. మీరు చూడండి, భీమవరం వెళ్ళాలనుకుంటారు చాలామంది, కానీ వాళ్ళకి సాయం ఎవరు దొరకరు, దాంతో మానేస్తారు. ఎవరు నాకు సాయం రావట్లేదని. ఇప్పుడు ఎవరు నష్టపోతారు ఆలోచించండి. ఒక మంచి పని, ఒక లాభం కలిగించే పని, మనలో మార్పు తీసుకొచ్చే పని, ఎంతో గొప్ప పుణ్యకార్యమైనటువంటి ధ్యానం చేయడానికే కదా భీమవరం వెళ్తున్నారు. అక్కడ ఎంతో జ్ఞానం పొందుతాం కదా, అక్కడ ఎంతో మందితో మంచి సాంగత్యం లభిస్తుంది కదా, అది మనలో ఎంతో మార్పు తీసుకొస్తుంది కదా, మన ప్రవర్తన మారుతుంది, మన గుణాలు మారుతాయి, మన బుద్ధి బాగా పెరుగుతూ ఉంటుంది, ఆలోచన శక్తి బాగుంటుంది, మనసు ఖాళీ అయిపోతుంది, ప్రశాంతంగా ఉండగలుగుతావు. ఇన్ని లాభాలు కలిగించేటువంటి అంత గొప్ప మంచి పని చేయాలనుకున్నావు, బాగానే ఉంది. కానీ నేనొక్కదాన్నే, నేనొక్కడినే ఎలా వెళ్ళగలను అని అనుకున్నావు, వెళ్ళడం మానేశావు. అంటే నీలో ఏదో లోపం ఉందని తెలుసుకో అన్నారు ఆయన. నీలో లోపం లేకపోతే అలా ఆగిపోవు. నాకు చాలామంది చెప్పారు, నాకు సాయం ఎవరు రావట్లేదండి, అందుకని రాలేకపోతున్నాను భీమవరం. నేను నవ్వుకుంటాను. ఆ చిన్న కారణంతో ఇంత గొప్ప లాభాన్ని వదులుకోవడానికి కూడా వాళ్ళు సిద్ధపడ్డారు అంటే ఎంత తెలివి తక్కువ వాళ్ళు అని చెప్పి చాలా నవ్వుకుంటారు. ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఆ వంక పెట్టి భీమవరం రాను. ఏమండి, ముసలోళ్ళు అయిపోయిన వాళ్ళు ఏంటి ఎవరు ఎత్తుకుపోతారండి? పూల వయసులో ఉంటే వీళ్ళు ఎత్తుకుపోతారు, చేస్తారు అనుకోవచ్చు. ఒకటే గుర్తుపెట్టుకోండి మీరు, మనకి టీవీల్లో అట్లో కూడా న్యూస్లు చూస్తూ ఉంటాం. ఆ అమ్మాయిని ట్రాప్ చేసి ఎత్తుకుపోయారు, బొంబాయిలో అమ్మేశారు, లేకపోతే ఇక్కడ అమ్మేశారు, దుబాయ్లో అమ్మేశారు, ఇలాగ చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు వేరు. వాళ్ళు అంతకుముందు జన్మల్లో స్త్రీగా కానీ పురుషుడిగా కానీ ఘోరమైన పాపాలు నరకాలు చేశారు. నరకం చూపించారు ఎంతోమంది. ఎన్నో జీవుల్ని బంధించి ఆ కుక్కలను, చేపలను, పక్షులను వాటిని హింసించారు. దాని ఫలితంగా ఈ జన్మలో ఆ రకంగా బంధింపబడి నరకం అనిపిస్తారు. అందరికీ అలా జరగదు. ఇంకెవరు ప్రయాణం చేయగలడు, ఎవరు వెళ్ళగలడు? దానికి కారణాలు ఉంటాయి. అంచేత ఆ వంక పెట్టి ఎగ్గొట్టావు అంటే నీలో ఏదో లోపం ఉన్నట్టు. మనలో కొంతమంది ఉన్నారు, ఒక్కదాన్ని వెళ్ళలేకపోతున్నాను. మన హైదరాబాద్ సుజాత ఒక అత్త ఉంది, ఏదో వంక పెడుతూ ఉంటారు. ఇలా చాలామంది ఉన్నారు.
కవులు బాగా చెప్తారు, ఆచరణ ఉండదు. వాళ్ళ గొడవ వీళ్ళ గొడవ మనకెందుకండి, మన పని మనం చేసుకోవాలి. నేను చేసేది చాలా గొప్ప పని. ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే ఈ ధ్యాన మార్గంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. అంత పుణ్యం ఉంటేనే పత్రి గారి మార్గంలోకి రాగలుగుతాం. అంత పుణ్యం ఉంటేనే మన పరిచయం అవుతుంది. అంత పుణ్యం ఉంటేనే భీమవరం వచ్చి మీరు 3 రోజుల క్లాసులో పాల్గొనగలుగుతారు, ఆ ఫలితం పొందగలుగుతారు. ఏ ఉద్దేశంలో జన్మ తీసుకున్నారో అది సాధించిన వారు అవుతారు. అది సాధించకుండా ఒక చిన్న సాకు చూపించి తోడెవరూ లేరు అని. ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచి రావాలన్నా అక్కడ ట్రైన్ ఎక్కుతున్నాం, ఇక్కడ దిగుతున్నాం. ఎక్కడ ట్రైన్ ఎక్కినా మీరు గమనించండి, ప్రతి ట్రైన్లో కూడా ఎంతమంది ఉన్నారు చెప్పండి? కనీసం ఓ 25, 50, 100 మంది కూడా ఒక్కొక్క ట్రైన్లో దిగుతున్నారు. వాళ్ళంతా మీకు తోడు కాదు. రాత్రి ఎక్కి పడుకుంటున్నాం, తెల్లారుగానే దిగుతున్నాం, తెల్లారుజామున అందరూ మళ్ళా దిగుతున్నారు, అందరూ పరిచయమే. దాన్ని ప్రత్యేకించి ఆటోలు వస్తున్నాయి, అందరితో పాటు ఆటోలు ఎక్కి దిగారు. భీమవరం క్లాస్కి వస్తున్నాం. మళ్ళీ వెళ్ళేటప్పుడు మన కూడా ఎవరు ఒక్కలా, ఆ ట్రైన్లో వెళ్ళేవాళ్ళు ఎంతోమంది ఉంటున్నారు, వాళ్ళతో పాటు వస్తాం, వాళ్ళతో పాటు ఎక్కుతాం. వంక పెట్టి ఎవ్వరూ లేరని చాలా విచిత్రం. దాని అర్థం ఏంటంటే మీలో ఏదో లోపం ఉంది, ఏమీ లేదని గొప్పలు చెప్పుకుంటారు. అందులో అమ్మ మాట్లాడించినప్పుడు నేను చూస్తూ ఉంటాను, ఈ లోపాలు ఉన్న వాళ్ళే ఎక్కువ మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడుతుంటే నాకు చాలా చిరాకేస్తుంది. అంచేత చాలా గొప్ప విషయం చెప్పారు, మంచి పని చేయడానికి ఎవ్వరూ కలిసి రారు. ఇది గుర్తెట్టుకోండి, లోకంలో ఉన్నదే, లోక సహజమే.
అందుచేత ఇతరులతో సంబంధం లేకుండా నీ పని నువ్వు ప్రారంభించు అన్నారు ఆయన. నా జీవితంలో కూడా జరిగిందండి. Patriji గారు పరిచయం అయింది. ఆయన ఈ ధ్యానం అందరికీ చెప్పాలన్నారు. అప్పుడు ఈ ధ్యానం చెప్పడానికి ముందు వెళ్ళేవాడిని. వెళ్ళినప్పుడు కొత్త కదా, అప్పుడు ఒక్కనే ఏమేమి చెప్తామని చెప్పి మా వాళ్ళని కొంతమందిని రమ్మనేవాడిని, కలిసి వెళ్దాం మనం, Patriji గారు అది చెప్పమన్నారు కదా అని. మొదట్లో కొంతమంది వచ్చేవారు, తర్వాత తగ్గిపోయేవారు, తర్వాత ఇంకొకరు ఎవరో వచ్చేవారు. ఒక్కోసారి ఏమైందంటే వస్తానని చెప్పి బాగా లేట్ చేసేవారు. ఓ ఇద్దరు ముగ్గురిని మాట్లాడుకుంటే ఆ ముగ్గురిని పోగేసుకుని ఆ కారు ఎక్కాలి అంటే ఒక గంట 2 గంటలు ఇక్కడే లేట్ అయిపోయేది. ఒక్కోసారి ఎగ్గొట్టేసేవారు వాళ్ళు. ఆ పని ఉందండి, ఈ పని ఉంది, రేపు వస్తాను, నెక్స్ట్ వస్తాను అని. ఇంకప్పుడు నాకు అనిపించింది, అందరితో మనం లింక్ పెట్టుకుంటే మనం అసలు ఎదరికెళ్ళలేమని చెప్పి ఇంకా ఎవరిని పిలవడం మానేసి నా అంతటా నేను వెళ్ళడం మొదలెట్టాను. అలా అలవాటైంది నాకు తిరగడం అన్నది. ఇతరులతో సంబంధం పెట్టుకుంటే చెయ్యాలనుకున్న మంచి పని కూడా మనం చేయలేం. చేత ఈ గురువు గారు చెప్పినట్టు ఇతరులతో సంబంధం లేకుండా నీ పని నువ్వు ప్రారంభించు అన్నారు. ఆ పనే నేను చేయడం మొదలెట్టా. అలా చేస్తూ చేస్తూ మరి ఈ స్థాయికి రావడం జరిగింది. వాళ్ళు రావట్లేదు, వీళ్ళు రావట్లేదు మానేస్తే ఎదుగుతానా నేను, ఎదగలనా? ఇప్పుడు మా మేడం ఉంది, ఆవిడైనా ఒక్కతే వెళ్తుంది. ఇంట్లో వాళ్ళు అంటారు ఎవరినో ఒకరిని తీసుకెళ్ళు అని. నేను చెప్తాను, నీకు కావాలంటే ఎవరినైనా తీసుకెళ్ళాను. ఇంకొకటి, ఆవిడ హెల్తీగా ఉంటే, ఆరోగ్యంగా ఉంటే పర్వాలేదు.
ఫైర్ యాక్సిడెంట్ అయ్యి ఒక రకంగా బాగా వీక్ అయిపోయింది ఆవిడ. అయినా సరే ఒక్కతే వెళ్తుంది. మరి వాళ్ళ పుట్టింటోరు వీళ్ళంతా ఆశ్చర్యపోతారు, ఒక్క దాన్ని ఎలా తిరుగుతున్నావు నువ్వు అని. మొదట్లో కొంతమంది సాయం ఇచ్చి పంపించేవాడు, కానీ అది కొంచెం ఇబ్బంది కలిగించేదే. ఇంచేతంటే ఇక్కడ ఎవరో ఒకళ్ళు ఎక్కిస్తారు, అక్కడికి వెళ్ళగానే ఎవరో ఒకళ్ళు దింపుకుంటారు, రిసీవ్ చేసుకుంటున్నారు. ఇంకెవరు కావాలండి? ఆ ట్రైన్లో పడుకుంటుంది, ఈవిడ పక్కలో ఇంకోళ్ళు ఎవరైనా పడుకుంటారా? ఆ టికెట్లు ఒక చోట రావు, ఆ పక్కన ఈ పక్కన వస్తాయి. వాళ్ళు అక్కడ పడుకుంటారు, ఈవిడ ఇక్కడ పడుకుంటారు. వెళ్ళిన చోట ఒక్కో చోట అకామిడేషన్ ఉంటుంది, ఒక్కో చోట ఉండదు. మరి ఇబ్బంది పడాలిగా అక్కడ. ఒకళ్ళని చూడడమే కష్టం. మనతో పాటు ఇంకా కొంతమంది వస్తే వాళ్ళందరినీ వాళ్ళు చూడాలి అంటే ఎంత ఇబ్బంది వాళ్ళకి. కొంతమంది సౌకర్యాలు ఉంటాయి, కొంతమంది ఉండవు. అందుకే నేను కూడా ఎన్ని చెప్పినా కూడా అవన్నీ తీసుకెళ్ళను. అసలు ఆ క్లాస్ ఏర్పాటు చేయడమే చాలా కష్టం. చెప్పడం తేలికండి, క్లాస్ ఏర్పాటు చేయడం, మాస్టర్ని రిసీవ్ చేసుకోవడం, ఆయనకి ఏ లోటు లేకుండా చూడడం, మళ్ళీ ఆయన ఎక్కించి పంపించడం, మాట్లాడేది ఎంత. ఆ క్లాస్ ఏర్పాటు చేయడానికి అందరినీ పిలవాలి, 2-3 రోజుల ముందు నుంచి వాళ్ళ భోజనాలు ఏర్పాట్లు చేయాలి, ఇవన్నీ చేయాలి. ఇన్ని పనులు చేస్తేనే కదా క్లాస్ జరిగేది. అన్నీ చేస్తూ ఉంటే ఇంకా మనం నలుగురిని తీసుకెళ్ళి వాళ్ళ మీద పడి మన గొప్పని అక్కడ ప్రదర్శిస్తే అలాగా? అందుకే అమ్మ ఎవరిని తీసుకెళ్దు, నేను ఎవరిని తీసుకెళ్ను, ఒక్కడనే వెళ్తాం. ప్రారంభంలో అలవాటైపోయింది, ఒక్కడనే వెళ్ళే అలవాటు అలా అలవాటైపోయింది. మరి నాకు తోడు ఎవరు రావట్లేదని నేను మానేస్తే ఇప్పుడు ఏ స్థాయిలో ఉండేవాడినో. చేత ఒక మంచి పని మనం ప్రారంభించేటప్పుడు ఇతరులతో సంబంధం లేకుండా నీ పని నువ్వు ప్రారంభించు, గుర్తుపెట్టుకోండి.
నీ ఫలితం కోసం, నీ లాభం కోసం, నీ జ్ఞానం కోసం, ఆత్మైన నీ ఉన్నతి కోసం, నీ ఎదుగుదల కోసం నువ్వు కృషి చేస్తున్నావు. ఒకళ్ళతో మన సంబంధం ఏంటి? నేను అదే చెప్తూ ఉంటాను. నేను అక్కడికి వెళ్ళేది, జ్ఞానం మనం బోధించేది మన లాభం కోసం కానీ అవతల వాళ్ళ కోసం కాదు. ఇది మీరు ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి. మీరు చేసే మంచి పని అది ఇతర లాభం కలిగించేదే, కానీ అది నీ లాభం కోసం. నువ్వు చెప్తావు, అందులో కొంతమంది ఆచరించరు. ఆచరించిన వాడికి లాభం వస్తుంది, ఆచరించకపోతే వాడికి రాదు. ఆడు కూడా మనకెందుకు? మనం ఎంతసేపు ఆ పని ఎందుకు చేస్తున్నాం, అంత కష్టం ఎందుకు పడుతున్నాం? మన లాభం కోసమే చేస్తున్నాం. ఇది మర్చిపోకూడదు. ఈ పాయింట్ నాకు చాలా బాగా నచ్చిందండి. నిజంగా ఇది జీవితంలో నేను ఆచరించబట్టే ఈ స్థాయికి వచ్చాను. మీకు కూడా చెప్తున్నాను నేను, ఒక్కళ్ళతో లంకి పెట్టుకోకండి. ఇంకా కొంతమంది నేను చూస్తున్నాను, ఈ గుంటూరు వాళ్ళు ఉన్నారు, అన్నీ అయిపోతాయి, వెళ్ళేటప్పుడు పెందరాడే వెళ్ళాలంట. గుంటూరు లాంటి సిటీలో కొంచెం లేట్ అవుతే నష్టం ఏంటండి? ఇలా ఉంటారు వాళ్ళు. దేనికి వచ్చారో, ఏ కార్యక్రమం చేస్తున్నారో, దాని గొప్పతనం ఏంటో అర్థం కాకపోతే ఇలాగే ఉంటారు. అసలు ఇదివరకు నాలుగో రోజు ఉదయం వదిలేవాళ్ళం మేము, 8 గంటలకి టిఫిన్ ఇచ్చి వదిలేవాళ్ళం. మార్నింగ్ 2 hours Meditation ఉండేది. తర్వాత ఒక అరగంట గంట క్లాస్ చెప్పేవాడిని. అది అయిన తర్వాత టిఫిన్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత పంపించేవాళ్ళం. కానీ మనకి భీమవరం నుంచి ఏంటంటే ఈవినింగ్ టైంలో ట్రైన్స్ ఎక్కువ ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళాలన్నా అది, లేదంటే మర్నాడు సాయంకాలం దాకా వీళ్ళు ఉండిపోవాలి. అందుకని ముందు రోజుకే మార్చేసాం మేము.
దానికి తగ్గట్టుగానే మనం వదిలిపెడుతున్నాం. ఇంకా ముందు వెళ్ళిపోవాలంటే ఇంకెందుకు రావడం, అక్కడే ఉండిపోవచ్చుగా. అంచేత గుర్తుపెట్టుకోండి, ఒక మంచి పని చేయాలనుకున్నప్పుడు ఇతరులతో మనం లింక్ పెట్టుకోకూడదు. మన పని మనం చేసుకునే ప్రయత్నం చెయ్యాలి. చెయ్యగలనా, వెళ్ళగలనా, ఇవన్నీ నువ్వు అన్నావు అంటే నీలో లోపం ఉంది అని చెప్పి తెలుసుకో. అదే చెప్తున్నాడు ఆయన. లోపం ఉంటేనే నువ్వు అలాంటి మాటలు వస్తాయి నీలో. ఏం చేయనండి అంటారు. ఎందుకు జన్మ ఎందుకు తీసుకున్నావు? ఊరికే కాలక్షేపం చేయడానిక, కానాపైన సోనా చేసి శరీరం వదిలేయడానిక? వచ్చింది దేనికి? ఆ పని చేయకుండా వంక పెట్టుకుంటే ఎవరు నష్టపోతాడు? చేత ఇది అర్థం చేసుకోండి. గొప్పవాళ్ళు ఊరికే చెప్పరు. ఒకళ్ళతో మనకు సంబంధం లేదు. ఒక మంచి పని చేయాలనుకున్నాం అది. మరి అవకాశం ఇచ్చింది అందరికీ ధన్యవాదాలు చెప్తాను. Thank you.